హలో అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. పక్కన కనిపిస్తున్న బెల్ బటన్ ఆన్లో ఉంచుకున్నారంటే ఇలా నేను చేసే వీడియోస్ అన్నీ కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లు వస్తాయన్నమాట. అయితే మేము షిఫ్ట్ అయిపోయామండి. అయిపోవడం అంటే ఈ రూపాయలే తెచ్చారనమాట. సామాన్ మనీ నైట్ తీసుకొచ్చారు. ఇది నేను ఫిఫ్త్న నైట్ చేస్తున్న వీడియో అనమాట. అసలు ఎంత విసిగించారంటే ఈ ప్యాకర్స్ వాళ్ళు, చెప్తాను మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందైతే మీ అందరికీ కూడా నేను ఇల్లు అనేది చూపించేస్తాను అండి. చూపించిన తర్వాతన మీకు అన్నీ కూడా వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఇది మొత్తం సామాన్ అన్నీ దించినప్పుడు మా బాబు తీసిన వీడియో అండి. కొంచెం గందరగోళంగా తీసాడనమాట. అందుకోసం అని చెప్పి నేను కొంచెం మంచిగా దీని తర్వాత చూపిస్తాను మీకు ఇల్లు అయితే. ఫోర్త్న ప్యాకర్స్ వాళ్ళు వచ్చి ప్యాకింగ్ చేశారండి. సెవెన్ థర్టీకి ఫోన్ చేసి వన్ అవర్లో వచ్చేస్తున్నాం అన్న వాళ్ళు నైన్ థర్టీ టెన్ వరకు అయితే రాలేదు. పోనీ అప్పుడు వచ్చిన తర్వాత వాళ్ళు ప్యాకింగ్ చేసి లోడింగ్ చేసేసరికి evening three thirty to four అయిపోయింది. అప్పుడు వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళు ఏం చెప్పారు, మీరు నెక్స్ట్ డే తొందరగా మీరు అక్కడికి రీచ్ అవుతే మేము నైన్ కల్లా దించేస్తామని చెప్పారు. అంటే ఫిఫ్త్న మార్నింగ్ నైన్ కల్లా దించేస్తామని చెప్పారు. మేము బెంగళూరు నుంచి ఫోర్త్న నైట్ బయలుదేరి హైదరాబాద్కి తెల్లారగట్ల రెండున్నరకు వచ్చామండి. వాళ్ళ గురించి అని చెప్పి ఎంత ఫాస్ట్గా డ్రైవ్ చేసుకుంటూ ఎక్కడ ఆపకుండా బయలుదేరి వచ్చాము. అలానే నిద్ర లేదు మాకు అస్సలు, అంత అలసిపోయాము. పైగా వాళ్ళు వస్తామన్నారు కదా అని సెవెన్కి లేచి మొత్తం రెడీ అయ్యి కూర్చుంటే ఫోన్ చేస్తే ఫోన్ తీయరు. మెసేజ్ ఎలా ఏ రకంగా రీచ్ అవ్వాలి వాళ్ళని? వాళ్ళు తెలిసిన వాళ్ళకి ఫోన్ చేసినా ఫోన్ తీయట్లేదు. వా అతనేమో ప్యాకర్స్ అతనేమో అంటాడు వచ్చేస్తారండి వచ్చేస్తారు, ఒక వన్ అవర్లో వస్తారు, టూ అవర్స్లో వస్తారు అని చెప్తారు. కానీ డ్రైవర్ ఏమో ఫోన్ తీయట్లేదు. ఎంత విసిగించారో. మార్నింగ్ నైన్కి వస్తామన్న వాళ్ళు నైట్ ఎయిట్కి వచ్చారనమాట. ఆ రోజంతా కూడా మేము నిద్రపోలేదు. వాళ్ళు వస్తారో రారో తెలీదు, ఏమవుతుందో అర్థం కాలేదు, ఫోన్లు తీయలేదు, అంత కన్ఫ్యూజన్ పెట్టేశారనమాట మాకు. చివరికి ఫిఫ్త్న నైట్ అయితే వాళ్ళు వచ్చి సామాన్ మధ్య దించేసి వెళ్ళిపోయారు. అదంతా కూడా మొత్తం అవ్వటానికి ట్వెల్వ్ థర్టీ అయిపోయింది మాకు. ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. మళ్ళీ మళ్ళీ మేము భోంచేసి పడుకునేసరికి రెండు అయిపోయింది నైట్. నెక్స్ట్ డే అంటే సిక్స్త్న పాలు పొంగించుకుందాము అని అనుకున్నాము.
సెవెన్కి సెవెన్ థర్టీకి మంచిదంటండి టైము. కాకపోతే మాకు ఆ టైంలో కుదరలేదనమాట. అంతా కన్ఫ్యూజ్ అయిపోయాము. అంటే స్టవ్ ఎక్కడుంది, ఇవన్నీ ఎక్కడున్నాయి అనేది చూసుకునేసరికి కన్ఫ్యూజ్ అయిపోయాము. అయితే ఏం చేసామంటే ట్వెల్వ్ తర్వాత కూడా మంచిది ఉందని చెప్పి, మాకంత ఇవన్నీ తెలీదు, కాకపోతే కొంచెం మేము కూడా అలా ఫోన్లోనే చూసుకున్నాం అనమాట. ఫోన్లో చూసి ఈయన ట్వెల్వ్ తర్వాత కూడా మంచిగా ఉందిలే, అప్పుడు మనం పాలు పొంగించుకుందాం అన్నారని చెప్పి ఇంకా రెడీ అయ్యే టైం కూడా లేదు. నేను డ్రెస్ కూడా తీసి పెట్టుకున్నా పైకి వేసుకుందామని, అయినా కానీ కంగారు కంగారుగా ఇంకా టైం అయిపోతుంది, లేదు కొత్త ఇంట్లో పాలు పొంగించాలి రా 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 అని కంగారు పెడుతుంటే ఇంకా నేను అదే నైట్ డ్రెస్తో పాలైతే పొంగించేసానండి. ఫ్రెష్ అయితే అయిపోయాము అందరూ, కాకపోతే నేను డ్రెస్ చేంజ్ చేసుకోలేదు అంతే. ఆ నైట్ డ్రెస్తోనే దేవుడికి దండం పెట్టుకున్నాను. మేమందరం కూడా అక్కడే ఉన్నాము. ఈయన కొబ్బరికాయ కొట్టారు, తర్వాత ఏమో పాలు పొంగించుకున్నామండి. పాలు పొంగించిన తర్వాత దేవుడి దగ్గర పరమాన్నం వండి పెట్టాలి యాక్చువల్లీ అయితే. మాకు ఇంకా అంత టైం లేక పంచదార కాచిన పాలు అయితే పొంగించిన పాలు దేవుడికి ప్రసాదం కింద పెట్టేసి మిగిలిన పాలతో మేము టీ కాఫీ లాంటివి అనేది కలుపుకున్నామండి. ఇంకా అసలు ఖాళీ లేదు, ఓపిక లేదు ఏమి చేసుకోవడానికి. ఈ రకంగా అయితే సింపుల్గా మేము ఈ ఇంట్లో అయితే పాలు పొంగించుకున్నామండి. ఆ రోజు వచ్చేసి యాక్చువల్లీ పప్పు చారు అయితే చేసుకుంటారు ఇంట్లో. కాకపోతే రెండు రెండు కూరలు చేయడానికి కూడా నాకు టైం లేదనమాట. కూరగాయలు కూడా ఏమీ లేవు. అందుకని నేను ఆనియన్ లేకుండా వెల్లుల్లిపాయ వేయకుండా కొంచెం టమాటో పప్పు అయితే చేసేసాను. చేసి ఇంకా ఆవకాయ అవన్నీ ఉన్నాయి కదా, అవి వేసేసుకొని తినేసామన్నమాట. తిన్న తర్వాత ప్యాకింగ్ మొత్తం విప్పి అన్నీ సర్దేసరికి మళ్ళీ నైట్ అయిపోయిందనమాట. నెక్స్ట్ డే అంతా కూర్చొని సర్దుతూనే ఉన్నామండి. కొత్త ఇంట్లో కొత్త రెసిపీ ఫస్ట్ టైం నేను ఏం చేశాను అనేది మీ అందరితోని షేర్ చేస్తాను. అంటే మండే నుంచి నైన్త్ నుంచి వాళ్ళకి స్కూల్స్ ఉన్నాయి. ఈలోగానే నేను మొత్తం అన్నీ సర్దేయాలని చెప్పి మొత్తం అన్నీ టూ డేస్లో అలా సెట్ చేసేసుకున్నాను అనమాట. మొత్తం అంతా నీట్గా ఇల్లంతా కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోతున్నారు నిన్నటి నుంచి అనమాట. నిన్న నైన్త్, వాళ్ళు టెన్త్ కదా, స్కూల్కి వెళ్తే వెళ్ళిపోతున్నారు. నిన్న వాళ్ళకి నేను లంచ్లోకి ఏం రెసిపీ చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను అండి. ఈ వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కన కనిపిస్తున్న బెల్ బటన్ ఆన్లో ఉంచుకున్నారంటే ఇలా నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్లో వస్తాయన్నమాట. Thank you so much అండి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు. నెక్స్ట్ వీడియోలో నేను పిల్లలకి లంచ్ బాక్సెస్ నేను ఏ రకంగా రెడీ చేసి వాళ్ళకి పెడుతున్నాను డైలీ అనేది అయితే మీతో షేర్ చేసుకుంటాను.